hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటబ్బా ఈ పండిన అటుకులతో ఏం చేస్తుంది అనుకుంటున్నారా? దీంతో ఒక స్నాక్ ఐటెం తయారు చేస్తున్నానండి. సమ్మర్ కదా, పిల్లలు ఎలాగో ఇంటి దగ్గరే ఉంటారు, వాళ్ళకి అప్పుడప్పుడు స్నాక్ ఇలాగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఇస్తుంటాను. సో పండిన అటుకులు నీట్గా కట్ చేసుకొని టూ ఎగ్స్ అలాగా పగలగొట్టి వేసేసుకొని కొంచెం షుగరు అలాగే యాలకులు నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇది ఓన్లీ గోధుమ పిండి మాత్రమేనండి, మైదా పిండి అంతా వాడట్లేదు. ఇందులో కొంచెం అంత సాల్ట్, చిటికెడు సాల్ట్ అంటారు కదా, సో ఆ విధంగా. ఇది నెయ్యి, ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి అనమాట. నెయ్యితో కొంచెం ఎక్కువ క్వాంటిటీ నెయ్యి వేసేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలండి ఈ పిండిని. సో చూసారా, ఈ విధంగా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. సో అందుకోసం నేను అప్పుడప్పుడు పిల్లలకి ఇలాగా ప్రిపేర్ చేస్తూ ఇస్తుంటాను. సో ఈ విధంగా మనం ఇలాగ పిడికెట్లో ముద్ద చేస్తే ఈ విధంగా ముద్దలాగా అవ్వాలండి, నెయ్యితోనే ఓన్లీ. సో తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకుంటాం కదా, అది ఆ మిక్చర్ని దీంట్లో కలిపేసుకుంటాము. చూసారు కదా, ఈ విధంగా నీట్గా. ఇది మనం చక్కెర వేస్తుంటాం కాబట్టి త్వరగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది, కలిపేదానికి కూడా కొంచెం కష్టం అవుతుంది. చూసారు కదా, కొంచెం హార్డ్గానే ఉంటుంది. ఇదేం పిండి కలిపి పక్కన పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే షుగర్ వేసి ఉంటాం కాబట్టి తొందరగా గట్టి కట్టుకోబోతుంది. త్వరగా కలిపిన వెంటనే ముద్ద చేసుకొని చపాతీల మాదిరిగా, చూసారా తిరుపతి లడ్డు ఉంటుంది కదా, సో ఆ సైజులో చేసుకొని కొంచెం మందంగా చపాతీలాగా రుద్దేసుకోవాలి. కొంచెం మందంగా, కొంచెం ఆయిల్ వేసుకుంటూ కొంచెం మందంగా ఈ విధంగా రుద్దేసుకుంటే మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుంటాం. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మా పిల్లలకి ఇవి చాలా ఇష్టము, వాళ్ళకి కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్ళచ్చు, ఎంజాయ్ చేసేస్తూ ఉంటారనమాట. సో మనకి నచ్చిన షేప్లో ఇలా కట్ చేసేసుకొని వేడి వేడి ఆయిల్లో ఇలాగా కొంచెం మందంగా ఆ సైజులో చేసుకోవాలండి. వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే పిల్లలకి స్నాక్స్ ఐటమ్స్, బనానా బిస్కెట్లు అంటారు వీళ్ళు మా వాళ్ళు పిల్లలు, సిద్ధమైపోతాయి అన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలండి ఇవి.
సో ఇలాగ నీట్గా డీప్ ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మనకి నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం స్మూత్గా చేసిన వెంటనే కొంచెం స్మూత్గా ఉంటాయి, కొంచెం ఆరిన తర్వాత కొంచెం గట్టిపడతాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. సో ఈ విధంగా ఇంకా తడి లేని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే చాలా బాగుంది. చూసారు, బిస్కెట్ సైజుల్లో కూడా చేసేసాను, రకరకాల సైజుల్లో షేపుల్లో చేసేసాను అనమాట నేను. So thank you for watching అండి. Bye bye friends, have a good day.